హలో ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్. నమస్కారం ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నిన్నటి నుంచి అయితే మా ఊర్లో మబ్బులు ఎక్కుతా ఉన్నాయి. వాన అయితే, వాన పడాలంటే రేపు 6వ తేదీ కార్తీ పెడుతుంది. ఆ కార్తీలో వస్తుంది, కరెక్ట్గా గ్యారంటీగా వస్తుంది కార్తీ. ఇప్పుడు నో వస్తుంది. రేపు ఈ పొద్దు 3వ తేదీ కదా, రేపు 4వ తేదీ, 5వ తేదీ, ఆ 2 రోజులు డిఫరెంట్. ఇంకా మూడో రోజులో గ్యారంటీగా వాన అయితే పడుతుంది. ఇప్పుడు వాన పడి ఇది మా తోపులో ఇది గొబ్బి చెట్లు అయితే బలిచిపోయినాయి. ఎక్కడ ఆడ చూసినంత దూరం గొబ్బి చెట్లు అయితే బలిచిపోయినాయి. ఈ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఇట వచ్చి పోయేదానికి అట్లా సందు లేకుండా ఉన్నాయి ఈ చెట్లు. ఏమైతే అదే వాన పడితే ఈ మాత్రం వస్తాయి చెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క చెట్టు అయితే నాకన్నా పొడుగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ నాకన్నా ఇది ఫ్రెండ్స్, కింద చెట్టు విత్తనం వచ్చింది చెట్టు. ఆ చెట్టు ఎంత పెద్ద చెట్టు అయిందనంటే నాకన్నా పొడుగ్గా మామిడి చెట్టుకి కొమ్మ తగిలేంత పెద్ద పెద్దవైపోయినాయి గొబ్బి చెట్లు. ఎక్కడైనా ఉంటాయి ఇవి. వాన పడి వానలో ఇప్పుడు ఒక 4 సంవత్సరాలు, 4-5 సంవత్సరాలు అయిపోయింటుంది. ఇవి ఈ 4-5 సంవత్సరాలు అయిపోయింటాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది గొబ్బి చెట్టు. ఇవి మన ఇండియాలో కానీ మన ఇండియాలో ఎక్కడైనా ఇవి విపరీతంగా, ఈ గొబ్బి చెట్లు అనేది విపరీతంగా పెరిగిపోయినాయి. మనుషులు విపరీతంగా పెరిగినట్టుగా ఈ మనుషుల కన్నా ఇవి ఈ గొబ్బి చెట్లు, ఈ చెట్లు అనేది ఇంకంత డెవలప్మెంట్ అనేది అయిపోయినాయి. అట్టే అడవి ఫారెస్ట్ ఉన్నట్టుగా ఆ మాత్ర అయితే బలిచిపోతా ఉన్నాయి చెట్లు. చూడండి, ఈ చెట్టుతో కూడా మళ్ళీ ఇవేదో ఇవి ఒక రకం పూలు చెట్లు అండి.
ఇవి ఒక పూల చెట్లు, ఇవి ఒక రకము. మళ్ళా బెంగళూరు సీకి అన్ని ప్రతి ఈ పూలు అనేది వాసన వస్తుంది ఫ్రెండ్స్. గమ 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 అని వాసన వస్తున్నది. ఈ పూలు ఎంత వాసన వస్తుందంటే మనం ఈ చెట్టు పక్కలో ఉంటే కూడా వాసన, అంటే ఈ చెట్టే ఈ పూలు కనపడతాయి. ఈ చెట్టే వాసన ఎక్కువ. ఎక్కడన్నా చూడండి.